నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. భారత రక్షణ రంగం మరో మైలురాయిని అధిగమించింది. పొరుగున పొంచి ఉన్న చైనా, పాకిస్తాన్లకు కన్ను కుట్టేలా ఐదో శ్రేణి అగ్ని క్షిపణి లక్ష్యాన్ని తుత్తునియలు చేసింది. రక్షణ స్వావలంబనతో మనదైన ముద్ర లిఖించింది. పూర్తిస్థాయి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన అగ్ని ఫైవ్ క్షిపణిని డీఆర్డీఓ శాస్త్రవేత్తలు విజయవంతంగా పరీక్షించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలైన అగ్ని హవా భారత్ను క్షిపణి శక్తిగా మలిచింది. ఇరుగు పొరుగు వాళ్లే కాదు, ఖండాంతరాల్లో ఉన్నవాళ్లు కూడా ఇక భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించాల్సిందే. అగ్ని క్షిపణులు ఎప్పటికప్పుడు కొత్త సాంకేతికతను అందిపుచ్చుకుంటూ సరికొత్త లక్ష్యాలు నిర్దేశించుకుంటూ శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తూ ఉన్నాయి. తాజా విజయంతో మన శాస్త్రవేత్తలు మరింత ఘనమైన లక్ష్యంతో అగ్ని సిక్స్ తయారీకి శ్రీకారం చుట్టారు.
అంతర్జాతీయ యవనికపై భారత కీర్తి పతాకం మరోసారి ఘనంగా రెపరెపలాడింది. రక్షణ రంగంలో అగ్రదేశాలకు దీటుగా దూసుకుపోతున్న భారత్ అణ్వస్త్ర దేశంగా ఇప్పటికే తనదైన ముద్ర వేయగా, తాజాగా అగ్ని ఖండాంతర క్షిపణుల్లో ఐదో తరం శ్రేణిని విజయవంతంగా పరీక్షించింది. ఒడిషా రాష్ట్రం బాలాసోర్లోని కలాం ఐలాండ్ నుంచి శాస్త్రవేత్తలు ఈ క్షిపణిని పరీక్షించారు. అగ్ని ఫైవ్ క్షిపణి ఐదు వేల నుంచి ఆరు వేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని అవలీలగా ఖచ్చితంగా ఛేదించగలదు. ఇంకా చెప్పాలంటే ఉత్తర చైనాలోని ఏ ప్రాంతాన్నైనా అగ్ని ఫైవ్ లక్ష్యంగా చేసుకోగలదు. అగ్ని క్షిపణి రూపకల్పన వెనుక భారత రక్షణ వ్యూహకర్తల చాణక్యం దాగి ఉంది. పక్కలో బల్లెంలా మారిన పాకిస్తాన్కు సైనిక పరంగా సాయం చేస్తూనే ఈశాన్య ప్రాంతంలో అతిక్రమణలకు పాల్పడుతూ చైనా నిత్యం ఏదో తలనొప్పి సృష్టిస్తూనే ఉంది. అభివృద్ధి పరంగా మనం పోటీగా రావటం డ్రాగన్ దేశానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అందుకే పరోక్ష యుద్ధంలో భాగంగా పాకిస్తాన్కు విచ్చలవిడిగా ఆర్థిక సాయం చేస్తూ సైనిక పరంగా కూడా ఆదుకుంటోంది. ప్రస్తుతం పాక్ వద్ద ఉన్న ఆయుధాల్లో అధిక శాతం చైనా నుంచి దిగుమతి చేసుకున్నవి అంటే నమ్మాల్సిందే. ఈ పరిణామాలన్నింటినీ పరిశీలించిన భారత వ్యూహకర్తలు నేరుగా చైనాకే హెచ్చరికలు పంపాలని నిర్ణయించారు. అందులో భాగంగానే ఓవైపు రష్యా, అమెరికాల నుంచి ఆయుధాలను కొనుగోలు చేస్తూనే దేశీయంగా కూడా పలు రక్షణ ప్రాజెక్టులు చేపట్టారు. అందులో ప్రధానమైనది అగ్ని క్షిపణుల అభివృద్ధి.
और ये इसका सबसे बड़ा एडवांटेज ये है कि एक न्यूक्लियर वॉरहेड लेके जा सकता है किसी दूसरी देश के लिए। तो दूसरे देशों के लिए हमेशा से डरने वाली चीज रहेगी कि हम लोग करीब छह हज़ार किलोमीटर के रेडियस में कोई किसी भी जगह पर न्यूक्लियर वॉरहेड को छोड़ सकते हैं, तो हमारे लिए एक बहुत बड़ी एडवांटेज रहेगी भारत के लिए।
In the Committee of Nations, uh, our status will definitely be many, many fold uh, on top now, and therefore it's a great achievement. You may not use them, but uh, you should always be prepared to use them, so that nobody dare uh, take any action which is contrary to the interest of our uh, nation.
ఇస్రోకు పిఎస్ఎల్వి ఎంతటి నమ్మకమైన వాహక నౌకో డిఆర్డీఓకు అగ్ని క్షిపణి అంతటి నమ్మిన బంటుగా మారింది. ఇప్పటిదాకా భారత్ ఎన్నో అణ్వస్త్ర క్షిపణులు తయారు చేసింది. వీటిలో అగ్ని తరహా క్షిపణులు ఎంతో ప్రత్యేకం. అగ్ని శ్రేణిలో వచ్చిన ఏ క్షిపణి కూడా ఇంతవరకు లక్ష్య ఛేదనలో విఫలం కాలేదు. ప్రస్తుతం అగ్ని ఫైవ్ పరీక్ష దీన్ని మరోసారి నిజం చేసి చూపింది. ఈ క్షిపణికి పరీక్ష జరపడం ఇది నాలుగోసారి. గతంలో జరిపిన మూడు పరీక్షలు విజయవంతమయ్యాయి. తాజా అంచనాలు కూడా నిజం కావటంతో త్వరలోనే సైన్యం అమ్ముల పొదిలో కీలకాస్త్రంగా మారనుంది. మూడంచెలుగా నిర్మితమైన అగ్ని ఫైవ్ పదిహేడు మీటర్ల పొడవు, యాభై టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఐదు వేల కిలోమీటర్లకు పైగా దూరంలో ఉండే లక్ష్యాలను ఏమాత్రం తొట్రుపాటు లేకుండా నిక్కచ్చిగా ఛేదించగలదు. వాస్తవానికి ఆ పరిధి ఎనిమిది వేల కిలోమీటర్లకు పైనే అని రక్షణ రంగంతో సంబంధం ఉన్నవారు చెబుతారు.
ये ताकत होती है एक न्यूक्लियर वेपन के अंदर। हम कभी नहीं चाहेंगे कि कोई भी ताकत विश्व की भारत के ऊपर कभी ऐसा हमला करने की सोच भी सके। हम कभी भी, इतिहास गवाह है कि हमने कभी किसी देश पर आक्रमण नहीं किया। भारत एक शांतिपूर्ण देश है, लेकिन शांति जब भी कायम रह सकती है जबकि हम भी ताकतवर हों। पांच हजार से भी अधिक दूरी तक ये न्यूक्लियर वेपन को पहुंचाने में सक्षम है और इसकी जो एक्यूरेसी है वो बहुत अधिक है। तमाम टेक्नोलॉजी जो भी अग्नि मिसाइल की है वो हमने भारत में ही इनको विकसित किया है और इन पे मास्टरी हालत हासिल की है।
ఉత్తర చైనాలోని ఏ ప్రాంతాన్నైనా అగ్ని ఫైవ్ లక్ష్యంగా చేసుకోగలదు. ఉపరితలం నుంచి ఉపరితలానికి దాదాపు పదిహేను వందల కిలోల అణ్వస్త్రాలను ఒకేసారి మోసుకెళ్లగలుగుతుంది. భూ ఉపరితలం నుంచి భూ ఉపరితలంపై లక్ష్యాలను ఛేదించగల ఈ క్షిపణిలో పూర్తి అత్యాధునిక సాంకేతికతను పొందుపరిచారు. ప్రయాణించే మార్గంలో ఏవైనా అవరోధాలు ఎదురైనా తనకు తానే దిశను మార్చుకుని తిరిగి లక్ష్యం దిశగా దూసుకుపోగలిగే నియంత్రణ వ్యవస్థ ఇందులో ఉంది. రింగ్స్ నావిగేషన్ వ్యవస్థతో పాటు మైక్రో నావిగేషన్ వ్యవస్థ కూడా క్షిపణిలో లోడ్ చేశారు. క్షిపణి బయట వేల డిగ్రీల వేడిని తట్టుకునేలా రూపొందించిన వ్యవస్థ లోపల భాగంలో యాభై డిగ్రీలకు మించి వేడి పెరగకుండా చూసుకుంటుంది.
అగ్ని క్షిపణి తయారీకి పంతొమ్మిది వందల ఎనభైలోనే బీజాలు పడ్డాయి. రెండు దశలుగా పనిచేసే సాంకేతికత కలిగిన అగ్ని తొలి దశలో ఘన ఇంధనాన్ని ఉపయోగించుకుంటుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చండీపూర్లో తొలి ప్రయోగాత్మక పరీక్ష జరిగింది. వెయ్యి కిలోల బరువుండే అణ్వాస్త్రం మోయగలిగిన ఈ క్షిపణిని అగ్ని టూ విజయవంతమయ్యాక కొద్ది మార్పులు చేశారు. ఏడు వందల కిలోమీటర్ల పరిధిలో లక్ష్యం ఛేదించేలా తయారు చేసి రెండు వేల రెండు జనవరిలో విజయవంతంగా పరీక్షించారు. ఇప్పటికే సైన్యం చేతిలో ఉన్న అగ్ని వన్ ఏడు వందల కిలోమీటర్లు, అగ్ని టూ రెండు వేల కిలోమీటర్లు, అగ్ని త్రీ రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు, అగ్ని ఫోర్ మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించేలా తయారు చేశారు. టన్నుకు పైగా బరువైన పేలుడు పదార్థాలను మోసుకెళ్లే సామర్థ్యం కలిగిన అగ్ని ఫైవ్ క్షిపణిని రోడ్డు, రైలు మార్గం ద్వారా కూడా తరలించే అవకాశం ఉంది. తద్వారా దేశ అణ్వస్త్ర సామర్థ్యం మరింత పెరగడం సహా గోప్యత పాటించేందుకు కూడా వీలు కలుగుతుందని రక్షణ శాఖ వర్గాలు, నిపుణులు తెలిపారు. ప్రధానంగా నిత్యం కవ్వింపులకు పాల్పడుతోన్న చైనా, పాకిస్తాన్లకు ఇది గుండెల మీద కుంపటి లాంటిది. పంతొమ్మిది వందల తొంభైలో భారత్కు చుట్టూ ఉన్న శత్రుమూకల దుందుడుకు చర్యల కారణంగా రక్షణ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. పాకిస్తాన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతీయ ప్రధాన నగరాలు లక్ష్యంగా ఘోరీ క్షిపణి ప్రయోగం జరిపి రెచ్చగొట్టింది. అందుకే చైనా, పాక్లోని ప్రధాన నగరాలు లక్ష్యంగా చేసుకుని భారత్ అణ్వాయుధ క్షిపణులు తయారు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితే అగ్నిశ్రేణి క్షిపణుల తయారీకి పునాది వేసింది.
ये सारी मिसाइल्स एक एक करके हमने शुरुआत की थी। पृथ्वी है, धनुष है, अग्नि है, और इन सारी मिसाइल्स का जो एक प्रोग्राम स्टार्ट हुआ था पच्चीस साल पहले, वो यही सोच कर हुआ था कि डेटरेंस is very important.
ఏ దేశంపైనైనా ముందస్తు దాడులకు దిగే విధానం కాదని చెప్పే భారత్ తమపై ఎవరైనా దాడికి పాల్పడితే మాత్రం చేతులు ముడుచుకు కూర్చోమని పొరుగు దేశాలకు హెచ్చరికలు జారీ చేస్తోంది. ఈ క్రమంలోనే అగ్ని క్షిపణి పరీక్ష విజయవంతం కావటం సైనిక బలగాల మనోధైర్యాన్ని ఇనుమడింపజేసింది. అగ్రదేశాలకు ఏమాత్రం తీసిపోని విధంగా రక్షణ సంపత్తిని కలిగి ఉండేలా భారత వ్యూహకర్తలు ఈ రంగానికి అధిక నిధులు కేటాయిస్తున్నారు. ఇటీవల పాక్ గెడ్డపై చేపట్టిన లక్షిత దాడులు మన సైన్యం సన్నద్ధతను, సమర్థతను ప్రపంచానికి చాటి చెప్పాయి. సాధారణంగా సైన్యం సంఖ్యతో కాకుండా అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉన్న ఆయుధ సంపత్తి ఆధారంగానే ఏ దేశమైనా ఎంత బలమైందో చెబుతారు. అందులో మనం సైతం ఎవరికీ తీసిపోకుండా ఉండటమే ప్రధానాంశం.
కేవలం స్వదేశీ పరిజ్ఞానంపైనే కాకుండా ఇతర దేశాలతో కలిసి క్షిపణి పరిజ్ఞానాన్ని భారత్ అభివృద్ధి పరుస్తోంది. ఇందులో రష్యాతో కలిసి సంయుక్తంగా అభివృద్ధి చేస్తున్న హైపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి బ్రహ్మోస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. బ్రహ్మోస్ను సముద్రం, భూమి, ఆకాశం పైనుంచి కూడా ప్రయోగించొచ్చు. బ్రహ్మోస్ పేరు వింటేనే శత్రుదేశాలు, ముఖ్యంగా చైనాకు కంటి మీద కునుకు ఉండటం లేదు. తమ ప్రాంత భద్రతకు, సుస్థిరతను ఇది దెబ్బతీస్తోందని లబోదిబోమంటోంది. బ్రహ్మోస్ అంటే చైనాకు ఇంతలా బెంగ ఉండటానికి కారణం లేకపోలేదు. ఇతర క్షిపణుల కంటే బ్రహ్మోస్ భిన్నమైనది. ప్రపంచంలో ఎవరికీ లేని టెక్నాలజీని భారత్, రష్యా అందులో ఉపయోగించాయి. ధ్వని కంటే మూడు రెట్లు అధికంగా మ్యాక్ త్రీ వేగంతో ప్రయాణించే ఈ క్షిపణితో విమానాలు, నౌకలను అలవోకగా కూల్చొచ్చు. ప్రధానంగా చైనాతో ఉన్న పర్వత ప్రాంత సరిహద్దుల్లో బ్రహ్మోస్ క్షిపణి చాలా అనుకూలంగా ఉంటుంది. డ్రాగన్ గగ్గోలుకు ఇది కూడా ఓ కారణమే. తమ క్షిపణి ప్రయోగ వేదికలు, నియంత్రణ కేంద్రాలను చావుదెబ్బ తీయగలదని బీజింగ్ నాయకత్వం భయపడుతోంది. ఎవరి అభ్యంతరాలు ఎలా ఉన్నా ఇప్పటి వరకు భారత్, రష్యాలు రెండో తరం బ్రహ్మోస్ను అభివృద్ధి దిశగా దూసుకుపోతున్నాయి. శత్రుదేశాల ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ భారత వ్యూహకర్తలు ఎక్కడా ఎలాంటి నిర్లిప్తతకు తావివ్వటం లేదు. బ్రహ్మోస్ అగ్ని క్షిపణుల అభివృద్ధితో పాటు భవిష్యత్తులో మరిన్ని దీర్ఘశ్రేణి క్షిపణి వ్యవస్థలకు రూపకల్పన చేస్తున్నారు. శౌర్య, పినాక, నిర్భయ్ వంటి మరెన్నో అణ్వస్త్ర క్షిపణులు కూడా భారత్ సమకూర్చుకుంటోంది. క్షిపణుల ప్రయోగం కంటే శత్రువు సంధించిన వాటిని నిర్వీర్యం చేయడమే కష్టం. కొన్నాళ్ల క్రితం వరకు భారత్ దగ్గర ఈ తరహా సాంకేతికత లేదు. కేవలం అమెరికా, రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయిల్ వంటి దేశాల దగ్గర మాత్రమే ఉండేది. ఇప్పుడు భారత్ కూడా ఆ పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంది.
అగ్ని ఫైవ్ క్షిపణి విజయవంతం తర్వాత భారత్ పట్ల ప్రపంచ దేశాల ఆలోచనా విధానంలో మార్పు వచ్చింది. వ్యూహాత్మక క్షిపణులు తామే తయారు చేసుకోగలమని యావత్ ప్రపంచానికి ఘనంగా చాటగలిగాం. మొత్తానికి ఎప్పటికప్పుడు కొత్త సాంకేతికత అందిపుచ్చుకుంటూ సరికొత్త లక్ష్యాలు నిర్దేశించుకుంటూ శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి అగ్ని క్షిపణులు. ఏడు వందల కిలోమీటర్ల లక్ష్యాలతో మొదలై ఏడు వేల కిలోమీటర్లు దాటి సప్త సముద్రాల ఆవల ఉన్న లక్ష్యాలు సైతం అవలీలగా ఛేదిస్తూ ప్రపంచ యవనికపై భారత్ పట్ల అగ్రదేశాలకున్న దృక్పథాన్ని పూర్తిగా మార్చేశాయి.